ఈరోజు పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మా మార్గదర్శకులు, మరి కోఆపరేటివ్ సెక్టర్ల ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి మరి రిటైర్ అయిన తర్వాత కూడా వట్టిగా ఉండకుండా మరి సంఘ సేవ చేయాలనే ఉద్దేశంతో మరి మన కమ్యూనిటీలో కూడా వారు సేవలు అందించడం జరిగింది. మరి ఇది అభినందనీయం. అలాగే నేడు వారి డెబ్బై నాలుగో పుట్టినరోజు జరుపుకుంటున్నా ఉన్నాము. ఈ సందర్భంగా మేము మరి అన్న మేము వస్తున్నాం మీ దగ్గరికి, మా స్ఫూర్తి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి రకరకాల కార్యక్రమాలు చేయడం జరుగుతూనే ఉన్నది. మరి పెద్దలను ఈ సందర్భంగా గౌరవించుకున్నట్టయితుంది, మరి ఒకరొకరు కలుసుకున్నట్టయితే అనే ఉద్దేశంతో ఈ బర్త్డే సందర్భంగా పెద్దలను గౌరవించుకునే కార్యక్రమము చేపట్టి మరి ప్రతాపన్న గారి ఆధ్వర్యంలో మరి ఆనందన్న, మేము దేవేంద్ర అన్న అందరం కలిసి కూడా ఈ కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. మరి వారిని కాంటాక్ట్ చేయగానే వారు ఒక సదుద్దేశంతో ఏం చెప్పారు, కేక్ కటింగ్ వద్దు, మరి ఇంకా రకరకాల కార్యక్రమాలు వద్దు, ఇప్పుడు మనకు ముఖ్యమైనది పహల్గామ్ సంఘటన తర్వాత ఆ కాశ్మీర్లో మన బిడ్డలను పరాయి దేశస్తులు కానీ లేకుంటే ఎవరో టెర్రరిస్టులు వచ్చి మనను నేలకొర్చడం జరిగింది. మరి వారికి మౌనం పాటించుకుంటూ ఈ నా బర్త్డే సందర్భంగా ఆర్మీ వాళ్లకు నాకు చేతన నాకు బాగా లక్షల లక్షలు ఇవ్వడం నాతోటి కాకున్నా కానీ ఉడతా భక్తిగా మన దేశాన్ని మన మన ఆర్మీ వాళ్లకు నేను సపోర్ట్ ఉన్నా, నేను వారికి మద్దతు తెలియజేస్తున్నా అనే కార్యక్రమం ద్వారా మరి వారు కూడా ముందుకు వచ్చి మరి కమలాకర్ అన్న గారు మన భారత ప్రధాన మంత్రి గారి ఫండ్కు సేవ్ మన ఆర్మీకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి మనం చేయాలని నిర్ణయించుకున్నారు. మరి అది ఎంతో శ్లాఘనీయం. ప్రతి ఒక్కరము ఐదు వందల రూపాయల నుంచి మొదలు పెడితే కానీ ఐదు వేల రూపాయల నుంచి మొదలు పెడితే కానీ ఎవరికి తోచిన విధంగా వారు ఒక ఒక స్ఫూర్తి ఇది మన అందరికి కూడా, మన దేశ ప్రజలందరికీ కూడా మరి ఒక స్ఫూర్తి. మన ప్రధానమంత్రి గారు ఎక్కడ కూడా వెనుకకు రాకుండా అన్ని ప్రపంచ దేశాలను ఒప్పించి మెప్పించి దౌత్య రంగంలో కూడా వారు దూసుకుపోతూనే ఉన్నారు. మరి మన భారతదేశం ఎప్పుడు కూడా వేరే వారి మీద దౌర్జన్యం చేయదు, కానీ మన సహనాన్ని పరీక్షిస్తూ వారు పదే పదే కవ్వింపు చర్యలకు చేపడుతున్నప్పుడు మరి మోడీ గారే ధీటుగా ఇప్పుడు ప్రతి మన అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా మరి ముక్త కంఠంతో మోడీ ఆప్ ఆగే బడో, హమ్ ఆప్కే సాథ్ రహేంగే, హమ్ హమ్ ఆప్కా మదద్ దేంగే అని ముందుకు వస్తూనే ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ఇప్పుడు పెద్దలు మాకు అన్న గౌరవనీయులు అన్నగారు ఇటువంటి ముందరకు వచ్చిన సందర్భంగా మరి నాకు చాలా సంతోషం అనిపించింది. మరి నేను కూడా వారు చూపిన బాటల ప్రయాణించి వారి ఐదు వేలు ఇస్తున్నారు. మరి నాకు వాస్తవంగా అంత శక్తి లేకున్నా కూడా మరి నేను కూడా వారి స్ఫూర్తితోటి ఒక ఐదు వేల రూపాయలు ఇద్దరం కలిసి ఒక పదివేల రూపాయలు భారతదేశ ప్రధానమంత్రి ఫండ్కు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ సందర్భంగా అందరూ కూడా మిత్రులందరికీ మరి స్నేహితులకు ఎవరికి తోచిన విధంగా వారు మరి మన కమలాకర్ అన్న గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ప్రతిస్పందిస్తూనే ఉన్నాం. వేరే వేరే వాళ్ళు కూడా అందరికి ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరి అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వంద పుట్టినరోజులు వందో పుట్టినరోజు కూడా మేము రావాలి, మీరు ఇలాగ బ్రహ్మాండంగా జరుపుకోవాలి ఆయురారోగ్యాలతోటి. మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దేవదేవుల ఆశీర్వాదాలు లభించాలని కోరుకుంటూ మరి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్, జై హింద్.
జై జై
Thank you అన్న.
చాలా ధన్యవాదాలు రఘునందన్ రావు. మరి మరియు. ఆ,